Kavali ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి ఆధ్వర్యంలో రుద్రకోట గ్రామంలో పలువురు వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. వైసీపీలో చేరిన వారికి ఎమ్మెల్యే సతీమణి ఆదిలక్ష్మి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. యువనేత రాజశేఖర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. రాజశేఖర్ ఆధ్వర్యంలో టీడీపీ నుంచి వైసీపీలోకి పలువురు చేరడం జరిగింది. వీరికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన యువకులు మాట్లాడుతూ యువనేత రాజశేఖర్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సతీమణి ఆదిలక్ష్మి సమక్షంలో వైసీపీలో చేరామని వివరించారు. కావలి ఎమ్మెల్యేను మూడవసారి గెలిపించుకుంటామని వివరించారు. ఈ కార్యక్రమంలో వాకా శ్రీనివాసరెడ్డితో పాటు పలువురు పాల్గొనడం జరిగింది.
Next next this.
ఖచ్చితంగా మేడం, కరెక్ట్ టైంలో కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారు. మన రుద్రకోట తరపు నుంచి
అది.
రాజా ఎందుకు అనుకుంటావు వాడాడు? శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మూడోసారి ముచ్చటగా కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేసుకుందాం. మనకి అటువంటి నాయకుడు మళ్ళీ మళ్ళీ రాడని కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మూడోసారి ముచ్చటగా గెలిపించుకోవాలి, అసెంబ్లీకి పంపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హ్యాట్రిక్ ఎప్పుడో గతంలో యానాది రెడ్డి గారు 3 సార్లు గెలిచాడన్న మాట నేను విన్నానే తప్ప నేను చూడలేదు. అదేవిధంగా ఇప్పుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మూడోసారి ముచ్చటగా గెలిపించుకొని కావలి నియోజకవర్గానికి హ్యాట్రిక్గా మనం నిలబెట్టుకుందామన్న ఒక ఆశ. అదే సందర్భంగా రుద్రకోట గ్రామానికి సంబంధించి రాజశేఖర్ యాదవ్ గారిని, రాజా అన్న గారిని కరెక్ట్ టైంలో కరెక్ట్ నిర్ణయం తీసుకొని ఎక్కడైతే మనం ఓటింగ్ ఎక్కడైతే తగ్గుతుందనో అనే ఒక ఆశాభావం లేకుండా కూడా ప్రతి గ్రామ అదే ప్రతి సెంటర్లోనూ రాజన్న బాగా కృషి చేస్తూ వారి ఆధ్వర్యంలో కూడా మేము ఈరోజు అంతా మా ఫ్రెండ్స్ మేమంతా కూడా ఒక 50 మంది దాకా చేరడం జరిగింది. కేవలం రాజశేఖర్ గారు వ్యక్తిగతానికి ఆయన హెల్పింగ్ నేచర్కి మేమంతా కూడా ఎప్పటికీ ఆయనకు రుణపడి ఉంటాము. అదేవిధంగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.